రాత్రి పది గంటల వేళ ఊరవతల చిట్టడవిలో చీకటిని కప్పుకున్న నాలుగు ఆకారాలు మృత్యువుల్లా సంజ్ఞలు చేసుకుని ముందుకు నడిచాయి. నడుమ తడబడిన గాలితెరలు జడలు విచ్చుకున్న చెట్లను దాటి పగ్గాలు తెంచుకున్న ప్రేతాత్మల్లా పల్లెలోకి చొచ్చుకొస్తున్నాయి. నడుస్తున్న నలుగురు భీకరాకారులు స్కూలు కాంపౌండ్ వాల్ దాటి త్యాగి ఇంటి గోడను సమీపించారు, నిశ్శబ్దంగా అడుగులో అడుగులు వేసుకుంటూ. ఎక్కడో దూరంగా నక్కలు భీతిగా ఊళలు వేస్తున్నాయి. నెమ్మదిగా తెరుచుకున్న కిటికీ రెక్కచప్పుడు త్యాగికి వినిపించలేదు. మంద్రంగా వెలుగుతోన్న బెడ్లైట్ కాంతిలో త్యాగి బ్రతుకుతున్న శవంలా పైకి చూస్తూ టీపైపై కాళ్లుంచి ఈజీ చైర్లో కూర్చునున్నాడు. సమీపంలో తను బాధని పంచుకుంటోన్న సహప్రాణిలా నేలపై నిశ్శబ్దంగా తలాంచి పడుకునుంది డానీ. మరో రెండు నిమిషాలు గడిచాయి. ఆగంతకులు నలుగురు నిట్టూర్చుతూ చూస్తున్నారు. త్యాగిని కాదు, డానీని. ఆ చీకట్లో ఓ వ్యక్తి చేతిలో తళుక్కుమంది పొడువాటి కత్తి. తలలు పంకించిన ముగ్గురు మనిషి దూరే సందున్న కిటికీ దగ్గరే నిలబడుండగా నాలుగో వ్యక్తి ద్వారాన్ని చేరి నెమ్మదిగా తలుపు తట్టాడు. తలుపు కిర్రుమంది. త్యాగిలో చలనం లేదు. కానీ డానీ కదిలింది. అనుమానాస్పదమైన దృక్కులు. అప్పటికే ఆ వ్యక్తి ఆవరణలోని ఓ చెట్టును ఎక్కేశాడు. డానీ చెట్టుపైకి చూస్తూ అరవడం మొదలుపెట్టింది. డానీ అరుపులతో నిశిరాత్రి స్తబ్దత చెరిగిపోతోంది. ఆలోచనల నుంచి తేరుకున్న త్యాగి అప్పుడు నెమ్మదిగా పైకి లేచాడు. ఇదే అదనుగా కిటికీ వారగా నిలబడ్డ ముగ్గురు వ్యక్తులు లోపలికి దుంకారు. రెప్పపాటులో ద్వారానికి గడియపెట్టి త్యాగిపై కలియబడ్డారు. ప్రమాదాన్ని పసిగట్టిన త్యాగి రెండడుగులు వెనక్కి వేసి ఎవరు అనబోతుండగానే ఓ పాదం అతడి పొట్టలో బలంగా తాకింది. అమ్మా! త్యాగి గొంతులో నుంచి సన్నని మూలుగు. అదే సన్నని ఆక్రందన ఆ క్షణంలో త్యాగిని కాపాడింది. యజమాని ఆపదలో ఉన్నట్టు గ్రహించిన డానీ మెరుపు వేగంతో కిటికీలో నుంచే లోపలికి దూకింది. ఇది ఆగంతకులు తొందరపాటులో ఊహించనిది. ఒకవేళ కిటికీ రెక్కలు సైతం లోపల నుంచి బోల్ట్ వేసుంటే త్యాగికది చివరి రాత్రి అయ్యేది. త్యాగి మెడపై కత్తి ఇక అరక్షణంలో దిగబోతుందనగా వాయు వేగంతో పైకి లంఘించిన డానీ ఆ చేతిని గాల్లోనే నోటితో పట్టి బలంగా నేలకీడ్చింది. మోచేతిలోకి దిగబడిన కోరల్ని విదిలించుకుంటూ ఆ వ్యక్తి కిందకి జారాడు. మిగతా ఇద్దరూ వ్యవధి లేనట్టు కత్తుల్ని దూస్తూ త్యాగిపై కలియబడబోతూ ముందుకడుగులు వేశారు. డానీ మధ్యన నిలిచింది. అంతే, మరుక్షణం డానీ మెడ నుంచి చిక్కటి రక్తం చిమ్మింది ధారగా. డానీ! త్యాగి గొంతు నుంచి గుండె లవిసేలా ఓ ఆర్తనాదం. తనపైన యజమాని చూపిన సానుభూతికే డానీ మనసు పులకరించిందేమో. తన బాధ్యతను మరింత దృఢంగా నిర్వర్తించే ప్రయత్నంలో మెడపై తగిలిన గాయం సంగతి సైతం మరచి దుండగులను బలంగా ఎదుర్కొంది. ఓ రెండు నిమిషాల పాటు ఆగంతకులకు ఊపిరాడనీయలేదు డానీ. స్వైర విహారం చేస్తున్నట్టు ప్రత్యర్థులపై లంఘిస్తూ అందిన చోటల్లా కరుస్తూ మాంసపు కండల్ని చీల్చేస్తోంది.
ఆ చీకటి పోరాటం మరో అర నిమిషం కొనసాగేసరికి ప్రత్యర్థులతో పాటు డానీ కూడా అలసిపోసాగింది. సరిగ్గా అదే సమయంలో ఓ ఫియట్ త్యాగి ఇంటి ఆవరణలో ఆగింది. ఆఫీసు నుండి సరాసరి మధ్యాహ్నమే బయలుదేరి రావాలనుకున్న మహర్షికి అర్జెంటుగా రీజనల్ మేనేజర్ నుంచి ఫోన్ రావడంతో ఆగిపోయాడు. ఇప్పటికి వీలు పడింది. లోపల ఏదో అలజడిని ఊహించిన మహర్షి వేగంగా ద్వారాన్ని సమీపించి తలుపులపై బాదడం మొదలుపెట్టాడు. డానీ ఓ లిప్తపాటు ఆగింది సాలోచనగా ద్వారం కేసి చూస్తూ. అదే అదునుగా తీసుకున్న దుండగులు కిటికీలో నుంచి బయటకు పరిగెత్తారు. వెంటాడాలి అనుకుంది. కానీ డానీ శక్తి అప్పటికే సన్నగిల్లిపోయింది విపరీతంగా రక్తం పోవడంతో. మహర్షి ఆ చీకట్లో దూసుకుపోతున్నదెవరు, అసలు అక్కడ ఏం జరుగుతుందో గ్రహించేలోగానే త్యాగి ద్వారం తెరిచాడు. ఏం జరిగింది? మహర్షి దూకుడుగా లోపలికొచ్చాడు. ఆరేళ్లుగా ఆ ఇంటి ఉప్పు తింటున్న విశ్వాసం ఇలా చూపే అవకాశం దక్కిన సంతృప్తితోనేమో భారంగా తూలుతూ వచ్చి త్యాగిని ఓ మారు చూసి సన్నగా మూలుగుతూ అతడి పాదాల ముందు ఒరిగిపోయింది డానీ. సాటి మనిషి తనను అంతం చేయబోతే తన కోసం తనను తానుగా ఆహుతి కావడానికి సిద్ధపడిన ఆ నోరులేని జీవాన్ని చూస్తుంటే త్యాగి కళ్ళ నుంచి ధారాపాతంగా నీళ్లు వర్షిస్తున్నాయి. లాలనగా అక్కున చేర్చుకున్నాడు. అక్కడ అస్తవ్యస్తంగా పడున్న వస్తువుల్ని, రక్తసిక్తమైన దేహంతో నేల కొరుగుతున్న డానీని చూడగానే మహర్షికి అర్థమైపోయింది త్యాగిపై ఎవరో హత్యా ప్రయత్నం చేయబోయిన వాస్తవం. మహర్షి ఆలస్యం చేయలేదు. త్యాగి సాయంతో డానీని పైకెత్తుకుని కారులో హాస్పిటల్కి చేరుకున్నారు. వెటర్నరీ హాస్పిటల్లో డానీకి చికిత్స చేసిన డాక్టర్ డానీ ప్రాణానికి ప్రమాదం లేదని చెప్పే వరకు త్యాగి స్థిమితంగా ఉండలేకపోయాడు. మరో గంటన్నరకల్లా పల్లెకి తిరిగొచ్చారు మహర్షి, త్యాగి. ఒక క్షతగాత్రుడైన సైనికుళ్లా డానీ నిస్త్రాణంగా నేలపై కళ్ళు మూసుకుని పడుకునుంటే త్యాగి నిశ్శబ్దంగా సమీపంలో కూర్చున్నాడు. అయిన వాళ్ళు సైతం కానివాళ్లుగా మారి బ్రతికుండగానే కాష్టాలు రగిల్చే బార్బేరియన్ సొసైటీలో పట్టెడన్నం తిన్న పాపానికి ప్రాణాలే తృణప్రాయంగా అర్పించగల సేవా తత్పరత భగవంతుడు ఈ ఒక్క ప్రాణికి ఎలా సొంతం చేశాడు? ఒక పక్క సుస్మిత పరిస్థితి అలా ఉంది. ఇటు త్యాగిపై హత్యా ప్రయత్నం జరిగింది. అంటే మహర్షి బ్రుకుటి ముడిపడింది. బ్యాంకులో సూర్య అన్న మాటలు, డాక్టర్ పాణి చెప్పిన విషయము, జరుగుతున్న సంఘటనల్ని బేరీజు వేసుకుంటే చాలా బలంగా ఏదో కుట్ర జరుగుతోందన్న విషయం అర్థం చేసుకోవడానికి అతడికి ఎక్కువసేపు పట్టలేదు. త్యాగి, సాలోచనగా పిలిచాడు మహర్షి. ఇప్పుడు జరిగిన దాని గురించి ఏమనుకుంటున్నావు? త్యాగికి అర్థం కాలేదు అతడు అడుగుతున్నదేమిటో. నీ మీద జరిగింది హత్యా ప్రయత్నమే తప్ప ఇక్కడేదో దోచుకోవాలని వాళ్ళు రాలేదని నా నమ్మకం. నీకేమనిపిస్తోంది?
ఒక మారుమూల పల్లెల్లో స్కూల్ నడుపుకునే నేను ఎవరికి శత్రువునో నాకే అర్థం కావడం లేదు మహర్షి. ఎవరిని అనుమానించను? త్యాగి చీకట్లోకి చూస్తూ అన్నాడు. నీకు శత్రువులు లేరు. అయినా హత్యా ప్రయత్నం జరిగింది. సుస్మితను ఏ కుక్క కరవలేదు. అయినా రేబిస్ అటాక్ అయింది. మహర్షి, త్యాగి గొంతు ఆందోళనగా పలికింది. అతడి విశ్లేషణ ఎక్కడో తాకినట్టు. అవును త్యాగి, ర్యాబిస్ వ్యాధి రావాలంటే పిచ్చికుక్కే కరవాల్సిన పనిలేదు. ఆ సెలైవా మనిషి గాయంపై పడితే చాలు. వాట్? త్యాగి కంఠంలో అస్పష్టమైన రాపిడి. బాత్రూంలో జారిపడిన సుస్మితకి గాయమైంది కదూ? అవును. ఆ గాయానికి డ్రెస్ చేస్తున్నదెవరు? పాణి. మహర్షి గొంతులో ఏదో అడ్డం పడినట్టు ఆగిపోయాడు అరక్షణం పాటు. నువ్వు దగ్గరే ఉండేవాడివా? ఏదో ఒకటి రెండు సార్లున్నాను. నేను స్కూల్ హడావిడిలో ఉండేవాణ్ణి పాణి వచ్చేసరికి. ప్రతిరోజు పాణి డ్రెస్ చేసేవాడా? అవును, నరసింహ తోడుండేవాడు. నరసింహ ఆ ఇంటి నౌకరు. ఏదో స్ఫురిస్తున్నట్టు అనిపించడంతో నరసింహ ఎక్కడా? అడిగాడు మహర్షి. లేడు. ఊరెళ్తానని ఓ వారం రోజుల వరకు రాలేనని పొద్దుట హాస్పిటల్ నుంచే వెళ్ళిపోయాడు. ఇక్కడే ఉంటే ఇందాక జరిగిన గొడవకి చేతులు ముడుచుకుని కూర్చునేవాడా? నమ్మకంగా అంటున్న త్యాగిని ఓ మారు చూసి తల తిప్పుకున్నాడు మహర్షి. సన్నగా మొదలైన అనుమానపు తెర మహర్షి మనసులో బలమైన బ్లూ ప్రింట్లా రూపుదిద్దుకుంటోంది. సంకుచితంగా ఆలోచించడం గాని, తొందరపాటుతో ఓ నిర్ణయానికి రావడం గాని అలవాట్లేని మహర్షి చెప్పలేదు. ఇందాక త్యాగి దగ్గరికి వచ్చేటప్పుడే నరసింహ పాణితో స్కూటర్పై వెళుతుండడం చూసిన విషయం గాని, నరసింహ ఊళ్ళోనే ఉన్న యథార్థం గాని. మహర్షి బయలుదేరాడు. త్యాగి ఇంటి నుంచి బయలుదేరిన మహర్షి కారు తన బంగ్లాకి కాక పల్లెలో ఓ మూలనున్న మరో బిల్డింగ్ ముందాగింది. వీధిలైటు వెలుగులో డాక్టర్ పాణి అన్న నేమ్ బోర్డు స్పష్టంగా కనిపిస్తోంది. మహర్షి ప్రయత్నం లేకుండానే తలుపు తెరుచుకుంది. వెనువెంటనే గుడ్ ఈవినింగ్ అన్న పాణి కంఠం రండి సాదరం కన్నా యాంత్రికత కొద్దిపాటి సందిగ్ధత ధ్వనించేటట్టుగా అన్నాడు. మహర్షి లోపలికి వెళ్ళాడు భావరహితంగా. విశాలంగా ఉన్న గదిలో ఓ సోఫాలో కూర్చుంటూ గమనించాడు టీపైపై ఉన్న లిక్కర్ బాటిల్ని, పక్కనున్న సోడాని. ఆశ్చర్యపోతున్నారా మహర్షి? అప్పుడప్పుడు ఇలా తీసుకుంటుంటాను. Would you like to have? అతడి వాక్యం ఇంకా పూర్తి కాకుండానే అక్కర్లేదు అన్నట్టుగా సంజ్ఞ చేశాడు మహర్షి. నేను తాగుతానని మీకు తెలియదు కదూ? ఒక మనిషి మరో మనిషి గురించి పూర్తిగా తెలుసుకోగలిగే అవకాశం లేదు మిస్టర్ పాణి.
ఎంత చదవాలనుకున్నా ఇంకా అర్థం కాని పుటలు మిగిలిపోతూనే ఉంటాయి. అఫ్కోర్స్ నవ్వాడు పాణి బడలికగా. అప్పటికే బాగా తాగున్నాడేమో పాణి మాట్లాడుతుంటే అతడి కనురెప్పలు బరువుగా వాలిపోతున్నాయి. ఒంటరితనంతో విసుగు పుట్టినప్పుడు మాత్రమే ఇలా మందుని కంపెనీగా ఫీల్ అవుతూ బిజీగా ఉన్నట్టు నన్ను నేను మభ్యపెట్టుకుంటాను. మృదువుగా నవ్విన మహర్షి, ప్రపంచాన్ని ద్వేషిస్తూ బ్రతికేవాడే ప్రపంచంలో ఒంటరివాడవుతాడేమో మిస్టర్ పాణి. ప్రతి క్షణము మరో మనిషి కోసం ఆలోచించగలిగే డాక్టర్ ఒంటరివాడెలా అవుతాడు? అతడి అహాన్ని కాపాడేటట్టు వాక్యాన్ని ముగించాడు. సాటి మనిషి మీద మీకెంత నమ్మకం మిస్టర్ మహర్షి, సాలోచనగా చూస్తూ అన్నాడు. కలిసిన ప్రతి మనిషిని మనం ఇష్టపడగలమంటారా? ఇష్టపడాలని రూల్ లేదు. కానీ ప్రతి మనిషిని ద్వేషించడం ప్రారంభించామంటే ప్రపంచాన్ని నిందించకూడదు. మనలో ఏదో బలమైన లోపముందని గ్రహించాలి. అంతటి ఆశావాదం సాధ్యమంటారా? సాధ్యం కానప్పుడు సైన్సు నేల మీదే ఆగిపోయేది. ఆశావాదమే లేనప్పుడు గాలిలో ఎగిరే విమానం కనిపెట్టబడేది కాదు. అలాంటప్పుడు ఈ సొసైటీ నిరాశావాది అవసరమే అన్నాడు పాణి మృదువుగా నవ్వుతూ. కాని ఈనాడు గాలిలో ఎగిరే విమానం కూలిపోతుందన్న భయంతో మరో నిరాశావాది పారాచూట్ని కనిపెట్టేవాడు కాదు. ప్రపంచం కోసం పాజిటివ్గా ఆలోచించిన వాడు నిరాశావాది కాడు మిస్టర్ పాణి. పారాచూట్ కనిపెట్టింది ప్రమాదం నుంచి సాటి మనిషిని కాపాడాలనే. మీరు చాలా బాగా మాట్లాడగలరు మిస్టర్ మహర్షి. కాబట్టే మీ అందమైన విశ్లేషణతో, వాక్చాతుర్యంతో అంత మంచి ఎగ్జిక్యూటివ్గా పేరు సంపాదించుకోగలరు. నా గురించి మీరన్నది ఇదే అభిప్రాయం అయితే I'm sorry mister Pani. ఒక మనిషి మరో మనిషిని ప్రేమించడానికి ప్రేమించే మనసు అక్కర్లేదు, ద్వేషించే హృదయ దౌర్బల్యం లేకపోతే చాలని చెప్పడం నా ఉద్దేశం. ఫర్ ఎగ్జాంపుల్ సుస్మితని తీసుకోండి. మహర్షి హఠాత్తుగా టాపిక్ని అక్కడికి తీసుకురావడం అనాలోచితం కాదు. అతడొచ్చింది ఆ చర్చ కోసమే. సరిగ్గా ఆ సంభాషణతో పాణి మనోభావాల్ని చదవాలన్న సంకల్పంతోనే. పాణి మొహంలోని రంగులు మారిపోయాయి ఉన్నట్టుండి. సుస్మిత నాకేమీ కాదు, కానీ నన్ను అన్నలా అభిమానించింది. తోబుట్టువులు లేని నన్ను ఒక చెల్లిగా ప్రేమిస్తూ మాటల్లో ప్రవర్తనలో నాకిలాంటి చెల్లుంటే ఎంత బావుణ్ణు అనిపించేటట్టు కదిలించింది. పాణి నెమ్మదిగా నడుచుకుని వెళ్ళి కిటికీలో నుంచి బయట చూస్తున్నాడు. అదే సరిగ్గా అదే బంధం నన్నిప్పుడు బాధిస్తోంది పాణి. ఎందుకలా జరిగింది? ముద్ద మందారంలా మంచి ముత్యంలా నిన్న మొన్నటి వరకు కనిపించిన ఆ నిర్భాగ్యురాలు ఏ పాపం చేయకుండానే మృత్యు సరిహద్దుల్లోకి ఎందుకు ప్రవేశించింది అన్న ఆలోచన సాటి మనిషిగా నన్ను కలత పెడుతోంది.
పాణి నుంచి జవాబు లేదు. మహర్షి సాలోచనగా నడుచుకుంటూ వెళ్ళాడు పాణి దగ్గరికి. కొన్ని క్షణాల నిశ్శబ్దం తర్వాత అడిగాడు మహర్షి, ఇక్కడ సుస్మితని చూశారనుకుంటాను. ఆ పాణి తల తిప్పకుండానే జవాబిచ్చాడు. ఎలా ఉంది? కిటికీ ఊచల్ని పట్టుకున్న పాణి చేతులు సన్నగా వణకడం గమనించాడు మహర్షి. పరిస్థితి విషమిస్తోంది. నిన్న రాత్రి బాగా జ్వరం, గొంతు నొప్పితో బాధపడిందట. శరీరంలోని కండరాలు బిగుసుకుపోవడంతో జ్వరం ఎక్కువగా వచ్చి స్పృహ తప్పిపోతుందట. ఉదయం మజిల్ రిలాక్సేషన్ కోసం నేను దగ్గరుండగానే రోబిన్ క్యాత్ ఇంజెక్షన్ ఇచ్చారు. మిమ్మల్ని గుర్తుపట్టిందా? అరక్షణం పాటు మహర్షిని చూసి తల తిప్పుకున్నాడు డాక్టర్ పాణి. అవునన్నట్టుగా తల పంకించాడు. గుర్తుపట్టడమే కాదు, నేనేం తప్పు చేశానని నాకు శిక్ష అంటూనే నన్ను త్యాగిని నిలదీసింది. ఆ తర్వాత ఆందోళనగా ఏడుస్తూనే ఫిట్స్ మూలంగా నేలపడిపోయింది. అది చూస్తే మీకేమనిపించింది డాక్టర్? మహర్షి మృదువుగా అన్నా అది చాలా వాడిగా తాకినట్టు గిరుక్కున వెనక్కి తిరిగాడు పాణి. ఈ ప్రశ్న అడగడంలో మీ ఉద్దేశమేమిటి మిస్టర్ మహర్షి? ఆ జబ్బుకి కారణం నేనేను కదూ? ఇది మహర్షి సైతం ఊహించలేని ప్రశ్నలా నిరత్రుడై నిలబడిపోయాడు. ఆ గదిలో గాలి స్తంభించింది రెండు క్షణాల పాటు. అది కాదు మిస్టర్ పాణి. నన్ను చెప్పనివ్వండి మహర్షి, మీరు పరోక్షంగా నన్ను నిలదీస్తున్నారు. ఈ జబ్బును డయాగ్నోస్ చేయడంలో నేను విఫలమైనందుకు నన్ను ఓ అసమర్థుడిగా భావించి ఇలా సాధిస్తున్నారు. కానీ ఒక విషయం మీరు గుర్తుంచుకోవాలి మిస్టర్ మహర్షి, నేను డాక్టర్ని, హంతకుణ్ణి కాదు. నేను కావాలని చేసింది కాదు. ఒక చిన్న పొరపాటు జరిగింది. ఆఫ్కోర్స్ దానికి ఎంత మూల్యం చెల్లించాల్సి రావడం దురదృష్టమే. ఏం చేయను? ఏం చేస్తే ఆమెను కాపాడగలను? మహర్షి నిశ్శబ్దంగా ఉండిపోయాడు. మనస్తత్వాలను చదవడంలో, మనుషుల గుణగణాల్ని విశ్లేషించి ఆలోచించడంలో జీవితం నేర్పిన అనుభవం ఆ క్షణాన మహర్షిని ప్రశ్నిస్తోంది. కారణాకారణాలను బేరీజు వేయడంలో తను పొరపాటు పడుతున్నాడా? I can understand you doctor. మిమ్మల్ని హర్ట్ చేసుంటే క్షమించండి. ఇంకా పూర్తిగా చెరిగిపోని ఓ చిన్న అనుమానపు తెరని మృదువుగా తొలగించాలని మరో చిన్న ప్రయత్నం చేశాడు. త్యాగి పరిస్థితి చూశాక నేను ఎమోషనల్గా మాట్లాడానేమో. కనీసం నరసింహైనా సమయానికి ఇంట్లో లేడు. పూర్తిగా ఒంటరివాడయ్యాడు. అవును, ఉదయం హాస్పిటల్లో నుంచే వాళ్ళ వాళ్ళెవరికో బాగోలేదని త్యాగితో చెప్పి వెళ్ళిపోయాడు. పాణి చెప్పాడు మరెటో చూస్తూ. సరిగ్గా ఇక్కడే డాక్టర్ పాణి చెప్పిన ఓ అబద్ధంతోనే అస్పష్టంగానైనా రూపుదిద్దుకుంటున్న ఓ నమ్మకానికి బలంగా విఘాతం ఏర్పడింది. అంతే. Good night doctor. మహర్షి కదిలాడు. వేగంగా దూసుకుపోతున్న కారును సాలోచనగా చూస్తూ ఉండిపోయాడు పాణి, డాక్టర్ పాణి.
హిమానీ! డాడీ కోసం అల్లరి చేసి చేసి అప్పుడే నిద్రలోకి జారిపోతున్న నాని పక్కన కూర్చుని జోకొడుతోన్న హిమాని కంగారుగా చూసింది. కిటికీ ఆవలి చీకట్లో తోడేలు రూపంలో మాస్కు తొడుక్కున్న ఓ ఆకారం వికృతంగా పిలుస్తోంది. రా హిమానీ, ఇలా రా. ముచ్చెమటలు పోస్తున్నాయి హిమానీకి. ఒంటరితనం, పైగా అర్ధరాత్రి కావస్తోంది. రా మరోమారు వినిపించింది. ఆమెకు కళ్ళనీళ్ల పర్యంతమవుతోంది. ఒక సాంప్రదాయకమైన కుటుంబంలో పుట్టి సంపూర్ణ వ్యక్తిత్వం గల వ్యక్తికి భార్యగా పొరువుగల జీవితాన్ని కొనసాగిస్తున్న ఆమెకిది భరింపశక్యం కావడం లేదు. ఎవరు? ఎందుకిలా వెంటాడుతున్నాడు? మొహంపై భయానకంగా మెరుస్తున్న ఆ మాస్క్ ఏంటి? పరిచయస్తుడే తనను గుర్తుపట్టకుండా ఉండాలని మాస్కు తొడుక్కుని అల్లరి చేస్తున్నాడా? ఆ రోజు రుద్రయ్యను అనుమానించింది. అడగాలనుకుంది. కానీ అదే సమయానికి తన అన్నయ్య రావడంతో ఆగిపోయింది. ఆ తర్వాత అడగాలనుకున్న నోరు పేగల్లేదు. తరతరాలుగా ఆ ఇంటి సేవకే పరిమితమైన కుటుంబంలో పుట్టిన రుద్రయ్యను అనుమానించడానికి మనసొప్పడం లేదు. క్షణాలు గడుస్తున్నాయి. రాహిమాని మరోమారు మృదువుగా పిలిచిందా కంఠం. అంతే, భయాన్ని మొండితనం గెలిచింది. ఒక్క ఉదుటున లేచింది, తేల్చుకోవాలి అన్నట్టుగా. ఆవేశంగా గదిలో ఓ మూలనున్న బీరువా తెరిచి రివాల్వర్ అందుకుంది. గిరుక్కున వెనక్కి తిరిగేసరికి కిటికీ దగ్గర ఆకారం అదృశ్యమైంది. ఆమె ఆగిపోలేదు. చాలా వేగంగా బయటకొచ్చింది. బయట బాల్కనీలో వెతికింది. ఆ వ్యక్తి జాడలేదు. ఉద్రేకాన్ని అదుపు చేసుకోలేనట్టుగా ఒక పెనుగాలిలా మెట్లు దిగి ఇంటి ఆవరణలోకొచ్చింది. నిశీది అలుముకున్న ఇంటి ప్రాంగణాన్ని ఓ వీధిలైటు వెలుగుతో నింపే విఫల ప్రయత్నం చేస్తుంటే పరిశీలనగా చుట్టూ చూస్తూ నడుస్తుందామె. ఏమైపోయాడప్పుడే? అసలు నిజంగా ఎవరన్నా వచ్చారా, లేక తను భ్రమపడుతోందా? ఆమె గుండె సవడి ఆమెకే స్పష్టంగా వినిపిస్తోంది. పూదోట్లో కళ్లను చిట్లించి పరిసరాలను చూస్తూనే రెండే రెండు అడుగులు వెనక్కి వేసింది. అంతే, ఓ చెయ్యి బలంగా ఆమె పిడికిల్ని తాకింది. ఉలికిపాటుగా కెవ్వుమనబోయిన హిమాని రివాల్వర్ నేలపై వదిలింది బాధతో మెలితిరిగిపోతూ. అక్కడ ఎదురుగా చీకట్లో ఓ చెట్టుచాటున నిలబడ్డ భారీ విగ్రహం. మొహంపై ఉన్న మాస్కు కళ్ళ దగ్గర పెదవుల దగ్గర మెరుస్తోంది భాస్వరం పూసినట్టుగా. పేపర్ మాస్కు వెనక నుంచి తోడేల్లా వినిపించింది వికృతమైన నవ్వు. తేరుకున్న హిమాని నేలపై ఉన్న రివాల్వర్ను అందుకోవాలని కిందవైపు ఒరుగుతుంటే ఆ వ్యక్తి చెయ్యి మధ్యలోకొచ్చింది ఆగమని హెచ్చరిస్తున్నట్టుగా. అది కాదు ఆమెను వారించింది. అతడి చేతిలో ఉన్న ఓ కార్డు సైజు ఫోటో. సగం ఒరిగిన హిమాని ఆ స్థితిలోనే నిర్విణ్యురాలై చూస్తుండిపోయిందా ఫోటో వైపు. అస్పష్టంగా పరుచుకున్న వీధిలైటు కాంతిలో చాలా స్వల్పంగా కంపించింది.
ఓ బెడపై ఆదమరిచినట్టు అరమోడుపులైన కళ్లతో అర్ధనగ్నంగా పడుకున్న తను, తన భుజాలపై చేతుల నుంచి మొహం కనిపించకుండా జాగ్రత్త పడిన ఓ పురుషుడు. ఆమె ప్రకంపిస్తోంది. గొంతు తడారిపోయినట్టు రెప్పలు ఆర్పకుండా చూస్తున్న ఆమె నేత్రాలు నిశ్చేష్టత నుంచి తేరుకోకముందే కనుపాపలు పగిలినట్టు నీళ్లు ఉబుకొస్తున్నాయి. అంతవరకు ధైర్యంగా ఎదుర్కోవాలనుకున్న ఆమె నిబ్బరం సరిగ్గా ఇక్కడే సడలింది. పవిత్రత నైర్మల్యాలను మేనికి గంధంలా పూసుకుని మనసును ఓ నైవేద్యంలా భర్తకే అర్పించాలని అన్నాళ్ళు తలపోస్తున్న ఆమె గుండె ఆకారంలో కారుమేఘాల్లాంటి నీలి నీడలు వ్యాపించి ఆమెను కదిపేస్తుంటే, ఏంటి ఏంటిదంతా అంది గొణుగుతున్నట్టు. నీ గతం మళ్లీ వినిపించింది తోడేలులా నవ్వుతున్న ఆ వ్యక్తి కంఠం. నో, నాకేం తెలీదు ఆవేశంగా ఫోటోని లాక్కుంది. అది చించేసినా నీ కళంకం మాత్రం చెదిరిపోదు హిమాని. మరిన్ని రూపాల్లో నా దగ్గర భద్రంగా ఉన్నాయి. ఆమె అవాక్కయింది. ఇదంతా అబద్ధం, నాకేం తెలీదు. రాముడిలాంటి వాడే అనుమానించిన సీత పుట్టిన నేలపై నిలబడ్డ హిమాని దుఃఖోద్విగ్నంగా అడ్డంగా తలూపింది. అని నువ్వంటే చాలదు హిమాని, విక్టరింగ్గా అంటున్నాడు తన గొంతును ఆమె గుర్తించకూడదన్నట్టు. ఇవి నీకు కళంకాన్ని ఆపాదించగల ప్రత్యక్ష సాక్షులు. నీ అందమైన సంసారాన్ని పునాదులతో సహా కూల్చేయగల కుమ్మరి పురుగులు. చూడు, నీకు నీ భర్తన్నా సంసారమన్నా ప్రాణం కదూ. అయితే ఆమె భయ విహ్వలంగా అడిగింది. అసలు అసలు ఇవన్నీ ఎలా తీసావు? నువ్వెవరు? నీ బాల్య స్నేహితుణ్ణి. ఈ ఫోటోలంటావా మన ప్రేమకి అక్రమ సంబంధానికి నిదర్శనాలు. నో, కీచుమంది ఆమె గొంతు. నేను నేనెవర్నీ ప్రేమించలేదు. ఇదంతా నువ్వు కావాలని సృష్టించిన అభూత కల్పనలు. కావాలని ఆనాడు సృష్టించింది నిజానికి ఇప్పుడు నువ్వు కావాలని కాదు, నీ దగ్గరున్న డబ్బు కావాలని. చూడు హిమాని, నీకు డబ్బు కన్నా నీ కాపురం ముఖ్యం కదూ. నీ కాపురాన్ని నిలబెట్టుకోవడానికి డబ్బు ఖర్చు చేయడం నీకో సమస్య కాదు. అందుకే అర్జెంటుగా ఓ పదివేలు నాకివ్వు, అందాక నోరు మూసుకుంటాను. నేనివ్వను, బేలగా కళ్ళనీళ్లు పెట్టుకుంటూ అంది. అయితే నీ కాపురానికి నీళ్లు వదులుకుంటావన్నమాట. ఒక జీవితకాలాన్ని భర్త సన్నిధిలో అపురూపంగా గడపాలని కలలు కన్న ఆమె తన కల చెదిరిపోవడం భరించలేనట్టుగా చేతులు జోడించింది అసురసిక్త నయనాలతో. పిచ్చి హిమాని, నీకు నీ కాపురమే ముఖ్యమైతే నేను అడిగినప్పుడల్లా డబ్బు పారేయొచ్చుగా. లేదు, ఆమె వెక్కిపడుతోంది. అది కూడా నేను నా భర్తకి ద్రోహం చేసినట్టే అవుతుంది. ప్లీజ్, నువ్వు ఎవరివో, ఎందుకు నన్ను ఇలా సాధించాలనుకుంటున్నావో నాకు తెలీదు. నన్ను వదిలిపెట్టు. హిమాని, మళ్ళీ తోడేలు నవ్వు. సరిగ్గా ఎనిమిది గంటలకు గడువిస్తున్నాను. మా ఊరికి దక్షిణాన పెద్ద మర్రి చెట్టు లేదు, దాన్ని త్వరలో రేపు ఉదయం ఎనిమిది గంటలకల్లా డబ్బుంచాలి. లేదు అనుకో, ఆ క్షణం నుంచే నీ కాపురాన్ని అంచెలంచెలుగా కూల్చే ప్రయోగం మొదలవుతుంది. హెచ్చరించినట్టుగా చెప్పి అతడు కదిలాడు.